విశాఖ కేజీహెచ్లో లైంగిక వేధింపులపై ఆసుపత్రి సూపరింటెండెంట్పై రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ Rayapati Shailaja మండిపడ్డారు. ఇటువంటి సంఘటనలు రిపీట్ కాకుండా చూడాలని హెచ్చరించారు. సీతమ్మధారలో మైనర్ బాలికపై హత్యాచారం ఘటన దారుణమని అన్నారు. బాలికకు తెలిసిన మైనర్లే ఈ ఘాతుకానికి పాల్పడ్డారని చెప్పారు.
మొన్న రా.
పేరు రీచ్
పేరు చెప్పు, అంటే నాకు తెలుసు. ద్వారకా నగరే కదా?
11 years. Yes ma'am, Dwaraka Nagar PS, Dwaraka Nagar ma'am.
Seethammadhara.
PS వచ్చి ద్వారకా నగర్, రెసిడెన్స్ వచ్చి సీతమ్మధార.
అదే.
11 years.
Dwaraka నగరే.
Saranya.
మీరు ఓకే అన్నప్పుడు ఓకేనా?
ఇప్పుడు రీసెంట్ చేసింది కూడా రాలేదు కదమ్మా. ఇప్పుడు రీసెంట్ చేసింది కూడా రాలేదు కదమ్మా.
లైటింగ్ తగ్గించుకొని పెంచుకొని చిరాకు బాబు.
వద్దులు అలా కొంచెం వెనకరా.
హాస్పిటల్.
మీ పేర్లే ఉన్నాయా? ఏ కంపెనీలో అవన్నీ పెట్టారా? మేము ఫాలో అప్ చేస్తాం. ఉంది ఒక లెగసీ ఉంది. అలాంటి లెగసీని అన్ఫార్చునేట్ కొంతమంది వల్ల ఆ పేరు బయటకు వస్తుంది. అది జరగకుండా మనం ఏం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి, అది యాజ్ అ సూపరింటెండెంట్ అది మీ బాధ్యత కాబట్టి సో యాక్షన్ తీసుకోవాలి.
So, madam, regarding Bhargavi issue, she's a senior resident and senior resident.
Senior, okay.
So that means after PG 1 year. So this case was inquired by Internal Complaints Committee at Principal's office, and they have suggested 4 suggestions to us.
No, what was the action taken against that particular?
Yeah. So call all the MNOs and then to explain them regarding the gender harassment, what punishments would happen to them.
That is okay.
So all those we have taken, and this SR has lodged a civil complaint in the police station against that MNO. And the police people have called him and they warned him.
So మీకు అదే మేము ఫాలో అప్ చేస్తే, ఎందుకంటే ఈ కేసు మా దగ్గరికి రాలేదు. మొన్న కేజీహెచ్ కూడా నేను ఎందుకు చెప్పంటే మాకు మెయిల్ వచ్చింది డైరెక్ట్గా ఇలా జరిగిందని. సో ఇప్పుడు కూడా అడిగా, వాళ్ళు మాకు రాలేదు అంటున్నారు. So I'm going to go there now. Committee ఉందా లేదా, ఉంటే ఎక్కడ డిస్ప్లే అనేది ఇప్పుడు నేను అక్కడ హాస్పిటల్కి వెళ్ళి చూస్తాను. ఎందుకంటే ప్రతిదీ ఏంటంటే ఒక ఇష్యూ ఏం జరిగినా ఒకళ్ళు తప్పిదం వల్ల కానివ్వండి అది ప్రభుత్వం మీదకి వచ్చేస్తుంది ఆబ్వియస్లీ. ఎందుకంటే ఏదైనా నెగిటివ్ చెప్పడానికి ఎప్పుడు చూసే వాళ్ళు ఉంటారు. ప్రతిదీ లా అండ్ ఆర్డర్ కానివ్వండి, ప్రతి ఇంటికి ఒక కాపలా పోలీసుని కానీ లేకపోతే ఒక కాలేజ్లో ప్రతి అమ్మాయిలు ఉండే చోట ఎక్కడ కాపలా పెట్టలేం. ఎవరైతే ఇన్స్టిట్యూట్ హెడ్స్ ఉంటారో అది వాళ్ళ బాధ్యత. ఇక్కడ నా దగ్గర చదువుకునే పిల్లలు కానివ్వండి, పనిచేసే ఆడవాళ్ళు కానివ్వండి, జాగ్రత్తగా ఉండాలి. దానికి నేను ఏం చేయాలనేది ఆ మైండ్ సెట్తో ప్రతి ఒక్కరు హెడ్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ ఆలోచిస్తే ఇలాంటివి జరగవు. ఎందుకంటే యాక్షన్ అనేది జరిగితే ఇంకొకడు చేయడు. సో అందుకే they are asking. జరిగింది ఆ అమ్మాయి ధైర్యంగా ముందుకొచ్చి చెప్పటం గ్రేట్. చాలా మంది చెప్పరు, భయపడి లేకపోతే రేపు నన్ను హెరాస్ చేస్తారనో నన్ను పాస్ చేయరని భయాలు ఉంటాయి. కానీ అవన్నీ తట్టుకొని ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి చెప్పిందంటే ఆ అమ్మాయికి అండగా నిలబడి న్యాయం జరిగేలా చూడటం మన బాధ్యత. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్తాను. జూనియర్స్ అమ్మ, I think 16 and 17 unfortunately. See, mobile లేకుండా బతకలేం, కానీ at the same time parents, as parents మన పిల్లలు ఏం చూస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి, తప్పదు. ఎందుకంటే ప్రపంచం అలా ఉంది. ఒకప్పుడు ఫోన్స్ లేవాడు ఇంత జరిగే కాదు, కానీ చేతిలో ఫోన్ ఉంది, యాక్సెస్ ఉంది ఫోన్ చూడటానికి. వాళ్ళకి ఏంటంటే దీన్ని ఎక్కడో చోట ట్రై చేయాలని ఇది ఉంటుంది. ఎవరైతే వీక్గా కనపడతారో, వల్నరబుల్గా కనుక్కుంటారో అలాంటి వాళ్ళని ఎంచుకొని ఒంటరిగా పేరెంట్స్ వర్క్కి వెళ్తారు. ఒక్కొక్కసారి ఇద్దరు కష్టపడితే కానీ జరగవు కొన్ని ఫ్యామిలీస్. సో అలాంటప్పుడు పేరెంట్స్ ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఈ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. So that's why punishment should be strict even if they're juvenile. That is what we're asking for. చేసే లేడీ స్టాఫ్కి పని తెలియట్లేదు. ఏదో పైనుంచి మనకు గైడ్ లైన్స్ వచ్చినాయి, POSH mandatory, POSH act mandatory కాబట్టి ప్రతి వాళ్ళు ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ ఫామ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు ఫామ్ చేసేస్తున్నారు. కానీ ఎక్కడ డిస్ప్లే అవ్వట్లేదు. కనీసం ఒక సెషన్ కూడా, ఒక అవేర్నెస్ సెషన్ అనేది జరగట్లేదు, which is very unfortunate. ఎందుకంటే రీసెంట్గా పరవాడలో జరిగింది అంతకుముందు. ఎందుకంటే రిపోర్ట్ చేయటానికి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకి మనం వంతు సహాయంగా ఉండాలి. ఎందుకంటే భయంతో చాలా మంది చెప్పరు, మాకు న్యాయం జరగదని చాలా మంది చెప్పరు. కానీ ఒక అమ్మాయి వచ్చి బయటకు వచ్చి చెప్పిందంటే ఇంకో 10 మంది వచ్చారు, ఇది మన పరవాడలో జరిగింది. అలాంటి వాళ్ళ వైపు మనం నిలబడితే చాలా చోట్ల ఇలాంటివి జరుగుతున్నాయి, వచ్చి ధైర్యంగా ముందు చెప్తారు మాకు హెల్ప్ చేయండి. మేము అందుకని మిమ్మల్ని అంత గట్టిగా అడిగింది. ఒక ఇష్యూ అవుతున్నప్పుడు this is not a small issue. ఒక నమ్మకంతో మన దగ్గర పేషెంట్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, అందరూ వచ్చి పనిచేస్తారు. ఆడపిల్లలు ఇప్పుడు ఎక్కువ నేను ఇందా రోడ్ మీద వస్తే చూస్తున్నా, ఎక్కడ బస్ స్టాప్ లో చూస్తున్నా మగవాళ్ళ కంటే ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారండి. ఇంతమంది బయటకు వచ్చి పని చేయటానికి కానీ చదువుకోవటానికి వస్తున్నప్పుడు మనం వాళ్ళకి ఒక సురక్షితమైన వాతావరణం కల్పించగలగాలి. అది కాలేజీలో అయినా, స్కూల్లో అయినా, ఒక ఇన్స్టిట్యూషన్లో అయినా. అందుకని ఈ కమిటీస్ పెడుతున్నారు. అందుకనే పైనుంచి సెంటర్ నుంచి ఇక్కడ వరకు యూజీసీ కూడా ఎందుకు ఇంత దీన్ని ఇంత గట్టిగా చెప్తుందంటే ఆడపిల్లలు ధైర్యంగా వచ్చి బయటకు వచ్చి పని చేసుకోవాలి, చదువుకోవాలి. అది కనుక మనం స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయకపోతే ఫెయిల్యూర్ అయిపోయినట్టే. సో వెరీ అన్ఫార్, ఎందుకంటే కేజీహెచ్గా ఉంటుంది మిగతా పిల్లలతో కాబట్టి తన్ని అసెస్మెంట్ గవర్నమెంట్ వైపు నుంచి ఎర్లీ స్కూల్ డెవలప్మెంట్ చేయాలి అని ఫుల్ అసెస్మెంట్ చేసి స్పెషల్ స్కూల్స్ ఏమైనా ఉంటే ఆ పాపను చదివాలని వాళ్ళ అమ్మ కోరిక.
Madam.
సో దాని దిశగా కూడా మేము ప్రయత్నం చేసి ఆ కుటుంబానికి ఫుల్గా అండగా ఉంటామండి. Thank you.
Argue ఒక పీజీ గారికి శంకర్ అనే ఎంఎన్ఓ ఇబ్బంది పెట్టాడు.
పీజీ అండి అమ్మాయి, శంకర్ ఎవరు?
పీజీ ఎంఎన్ఓ
ఓకే సార్, యాక్చువల్లీ
వారు కంప్లైంట్ ఇచ్చారు, స్టేషన్కి ఇచ్చారు, సూపరింటెండెంట్కి ఇచ్చారు, ప్రిన్సిపాల్కి ఇచ్చారు. No action.
వచ్చిందండి, మరేం చేశారు?
వచ్చింది మేడం, వచ్చింది madam. Internal complaints committee at principal office has enquired and they have given some suggestions to us.
Not suggestions, what action has been taken అనేది. ఎందుకంటే మీరు అడిగారు చెప్తున్నా, మీరు యాక్చువల్లీ ఇష్యూ నేను ఇంటర్నల్గా డీల్ చేద్దాం అనుకున్నాను, మీరు అడిగిన ఇష్యూ కాదు. మాకు అన్ఫార్చునేట్లీ కేజీహెచ్లో ఒక ట్రీట్మెంట్ని వాళ్ళ బాబుని తీసుకెళ్ళింది ఒక మదర్ ట్రీట్మెంట్కి. సో ట్రీట్మెంట్ తెలిస్తే అక్కడ ఒక డాక్టర్ సరిగ్గా మాట్లాడుకోవటం కానీ, అదేదో వాళ్ళ మీదే ఆధారపడి వచ్చినట్టు, అంటే డబ్బులు లేని వాళ్ళు ఆబ్వియస్లీ మంచి ట్రీట్మెంట్ జరుగుతుందని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. అలాంటి వాళ్ళని చులకనగా చూడటం, లేకపోతే అన్నెసెసరీగా టచ్ చేయటం. ఆ అమ్మాయి ఏం రాసిందంటే మాకు లెటరు, నేను ఇలా మా బాబుని తీసుకొని వెళ్ళాను ట్రీట్మెంట్కి కేజీహెచ్కి, అక్కడ డాక్టర్, ఒక స్పెసిఫిక్ డిపార్ట్మెంట్ డాక్టర్ మాతో ఇలా బిహేవ్ చేశారు. డబ్బులు ఉన్న వాళ్ళం అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తామండి, లేకే కదా మేము వచ్చేది, అలాంటిది మమ్మల్ని ఇలా చేయటం తప్పు. అలాగే she also mention that ఆ డాక్టర్ అక్కడున్న రెసిడెంట్ డాక్టర్స్, మెడికల్ ఆఫీసర్స్తో కూడా ఇలా బిహేవ్ చేస్తున్నారని చెప్పింది ఆ లెటర్. సో మేము మెయిల్ పంపించాం. నేను ఇప్పుడే లోపల అడుగుతున్నాను సూపరింటెండెంట్ గారు, మేము ఆగస్ట్ 18th mail పంపించాము, సెప్టెంబర్ 4th reminder పంపించాము, కానీ ఇప్పటి వరకు మాకు రిప్లై రాలా. సో అదే అడుగుతున్నా.